బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో ఆరవ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించిన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అవ్వాతాతల పింఛన్ సొమ్ము కమిషన్ల కోసం కాంట్రాక్టర్లకు దోచిపెట్టి పింఛన్లు ఇవ్వటం చేతకాక జగన్ శవ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
భాగంగా ఇవాళ మేదరమెట్లో తిరుగుతూ ఉన్నాం. ముఖ్యంగా రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయి జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చి మోసం చేశారు. అది కూడా అంచెలంచెలుగా తగ్గించుకుంటూ వస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. మనం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకోవడానికి ఇవ్వాలని చెప్పారు. ప్రతి ఒక్కరికి పదిహేను వేల కాడికి ఇవ్వాలని చెప్పారు. అదొకటి. ఇంకా ఉచితంగా బస్ ఛార్జీలు కానీ, ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని తీసుకెళ్ళి ఎక్కడో బాపట్లో కలిపారనమాట. అది అందరూ కూడా అడుగుతూ ఉన్నారు నేను తిరిగేటప్పుడు, మనం తీసుకెళ్ళి ఉద్దం అద్దంకిలో కలపని చెప్పి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అద్దంకి కాన్స్టిట్యున్సీని తీసుకెళ్ళి ఒంగోలు జిల్లాలో కలిపేదానికి సాయశక్తులా కృషి చేస్తాను. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చిన హామీలన్నీ అని కూడా అనే అబద్ధాన్ని కూడా ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. నిన్న మొన్న చూసాము, వృద్ధులకు పెన్షన్ ఇవ్వాల్సిన దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల నుంచి అన్ని అబద్ధాలతో ప్రభుత్వాన్ని నడిపారు. మళ్ళీ కూడా మరొకసారి మోసం చేయాలని చూస్తూ ఉన్నాడు. ప్రజలు గమనించాలి. ప్రజలు గమనించి ఏ ప్రభుత్వం అయితే ప్రజల కోసం ఆలోచించిద్దో, పరిపాలన చేసిద్దో ఆ ప్రభుత్వం ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనంలో తిరుగుతుంటే అదేవిధంగా అందరితో ఇప్పుడు ఇందాక నుంచి ఎస్టీల దగ్గరికి వెళ్ళాను, ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళాము, వైశ్యాస్ దగ్గరికి వెళ్ళాము, అన్ని కులాల్లో వెళ్తూ ఉంటే అందరూ కలుస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్తున్నారు. దాని అనుగుణంగానే ఖచ్చితంగా నూట డెబ్బై స్థానాలకు నూట అరవై స్థానాలతోటి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలియజేస్తాను.